ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. మరి నరసరావుపేటలో ప్రభు ఇచ్చిన పరిచర్య ఇది. మందిరం పై భాగము నిన్నటి దినాన వీచినటువంటి ఆ భయంకరమైన గాలి, అలాగనే వర్షం కురవటాన్ని బట్టి మందిరం పై భాగం అంతా మొత్తం తేడా పడిపోయింది. నా వెనకమాల భాగం మీరు చూస్తూ ఉన్నారు, పై భాగాన్ని అంతా గందరగోళం అయిపోయింది. మీ అనుదిన ప్రార్థనలో ప్రభు కృపను బట్టి బతిమలాడుతున్నాను, ప్రార్థన చేయండి. ప్రభువే తన చిత్త ప్రకారము సహాయం అందించి ఇవన్నీ కూడా మునుపటి కంటే ఇంకా గొప్పగా ప్రభు ఇదంతా సిద్ధపరచలాగున ప్రార్థించమని ప్రభు పేరట ప్రభు కృప ద్వారా మిమ్మల్ని బతిమలాడుతూ ఉన్నాను. ప్రభు చిత్త ప్రకారం ఇదంతా శుభ్రంగా ప్రభువే సిద్ధపరచునట్లుగా, సమస్తము దేవుడే చేయనట్లుగా మరి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండి అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.